BHAAVATH MEDIA news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల నుండి అక్రమంగా హాసిస్ ఆయిల్ ను సరఫరా చేస్తున్న ఇద్దరు సభ్యులను అరెస్ట్ చేశారు పోలీసులు. పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వచుర్బా కొండబాబు, వచుర్బా బాలకృష్ణ ఈ ఇద్దరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ ప్రాంతం మరియు ఒడిశా రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుండి నిషేధిత హాసిష్ ఆయిల్ ను HYDERABAD మీదుగా బెంగళూరుకు తరలిస్తుండగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓఆర్ఆర్ సమీపంలో వీరిద్దరిని ఎల్బీ నగర్ ఎస్ఓటీ మరియు హయత్ నగర్ పోలీసులు సంయుక్తంగా దాడి చేసి నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల వద్ద నుండి పదమూడు పాయింట్ ఐదు కిలోగ్రాముల హాసిస్ ఆయిల్, రెండు మొబైల్ ఫోన్లు, రెండు వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. మార్కెట్లో దీని విలువ ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియా సమావేశంలో తెలిపారు.
ఇప్పుడు ఏపీలో కొత్తగా TELANGANA నార్కోటిక్ సెల్ ఏర్పాటు చేయబోతున్నారు. వాళ్ళతో మన కోఆర్డినేషన్ ఏ విధంగా ఉండబోతుంది?
యాక్చువల్లీ రెగ్యులర్ వేలో ఆఫ్ కోఆర్డినేషన్ ఉంటుంది. అంతేకాకుండా మేము ప్రాసెస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో కూడా ఆ, మేము కంటిన్యూస్గా కన్విక్షన్ తీసుకురావాలి ఇప్పుడు నేరస్తులను.
అంటే ఈ మంత్లో ఎన్ని సుమారుగా గాంజా కేసెస్ను ట్రేస్ అవుట్ చేయడం జరిగింది సార్?
హ్యూజ్ క్వాంటిటీలో ఇది మన ప్రెస్లో బ్రదర్స్ వాళ్ళు ఫాదర్ అండ్ సన్ చేసింది ఉంది. అది maybe that is around four K G అంతే.
ఏయ్, వెనకకు రా సీను.
Eleven thirteen point one K G gold, sorry, thirteen point one K G hashish oil seize చేయడం జరిగింది. ఇందులో ఈ thirteen point one K G hashish oil తీసినప్పుడు వాట్ ఒక్క కేజీ యొక్క ఆషిష్ ఆయిల్ మేక్ చేయాలంటే they have to use forty kgs of ganja. In the process now వీటన్నిటిని ఈ థర్టీన్ పాయింట్ ఫైవ్ కేజీ రావాలంటే సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాను దాన్ని ఒక ప్రాసెస్లో గాంజా సీడ్స్ని, గాంజా లీవ్స్ని, దాని తర్వా- తర్వాత ఇథనల్, ఇవన్నీ కలిపి ఈ ఈ ఆ, మీకు చూస్తున్నటువంటి ఆ ఫోటోగ్రాఫ్లో ఉన్నటువంటి ఈ హాషిష్ ఆయిల్ తయారు చేస్తారు. సో ఇది మనకు ఆ, ఇక్కడ ఉన్నది one crore eight lakh worth ఉన్నా కానీ దీన్ని చేయడానికి కోసం సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాను వాడడం జరిగింది. ఆ, అంటే వాళ్ళు అక్కడ కల్టివేట్ చేసిన దాంట్లో తీసుకొస్తున్నారు కాబట్టి అది మన మార్కెట్ వాల్యూ చూస్తే అది మనకు it is about eleven crores వస్తుంది అంతే కలుపుకుంటే, గాంజా కలుపుకుంటే. సో వీళ్ళు ఇందులో ఇంపార్టెంట్, మీరు చాలాసార్లు అడుగుతారు సోర్స్ ఎక్కడ, సోర్స్ ఎక్కడ అంటారు. ఈ వీళ్ళిద్దరు కొండబాబు అండ్ బాలకృష్ణ, వీళ్ళిద్దరు కజిన్స్, వీళ్ళిద్దరు source. They are peddlers as well as source. దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన తర్వాత స్పీడ్ మనీ, స్పీడ్ బక్ కోసం వీళ్ళు దీన్ని ఈజీగా వస్తుందని చెప్పి ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఆ, ఒక సోర్స్ ఎవరైతే వీళ్ళు ఉన్నారో బయ్యర్ కోసము బెంగళూరు వెళ్తా ఉంటే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళు ఆ, ఇద్దరు కూడా ఆ, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆ, ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ, ఈ యాక్టివిటీ చేస్తున్నారు. ఆ, దీన్ని పట్టుకోవడం మూలంగా ఒక one crore eight lakhs worth material సీజోర్తో పాటు ఒక major activity pertain to drug abuse వీటిని మనం కంటైన్ చేసినట్టయింది. దీంట్లో ఆ, మా ఎస్ఓటి అధికారులు, ముఖ్యంగా ఎస్ఓటి డిసిపి గారు, తర్వాత ఆ, మురళీధర్, దాని అలానే వెంకట్, ఆ, ఆ, మన ఎస్ఓటి ఇన్స్పెక్టర్ గారు, దాని తర్వాత ఆ, ప్రతాప్ రెడ్డి ఎస్ఐ, లక్ష్మీకాంత్ రెడ్డి కానిస్టేబుల్ ఆఫీసర్తో పాటు మిగిలిన టీం అంతా కూడా ఆ, బాగా ఎఫెక్టివ్గా పనిచేయడం జరిగింది. ఆ, వీళ్ళు ఆ, ఇంకా బాగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వీళ్ళని పట్టుకోవడం మన పెద్దంబర్పేట దగ్గర హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు పట్టుకోవడం జరిగింది. Law and order Hayath Nagar police station కూడా ఇందులో యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయింది పట్టుకోవడం దాంట్లో. వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ఆ, ముఖ్యంగా ఏంటంటే ఆ, ఈ ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటే మొన్న మీరు చూశారు, ఒక ఆ, తండ్రి కొడుకులు చేశారు లాస్ట్ టైం ఒక దాంట్లో. ఇప్పుడు వీళ్ళు కజిన్స్, క్లోజ్ కజిన్స్, వీళ్ళు ఇట్లా ఒక ఫ్యామిలీ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు కాబట్టి ఇది అలర్ట్గా ఉండాలి. ఇటువంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్లో ఇట్లా ప్రొక్యూర్ చేస్తున్నారు కానీ లేదంటే ఆ పెడ్లర్స్ నుంచి కొనడం జరుగుతుందని తెలిసినప్పుడు ఆ, మాకు ఇన్ఫార్మ్ చేయండి. మా పోలీస్ అధికారులకు, ఎస్ఓటి అఫీషియల్స్ కానీ మీ ఎవరి మీద అయితే you have confidence and faith ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సో that me information కూడా సీక్రసీ ఉంచి ఆ, వాళ్ళని పట్టుకోవడం జరుగుద్ది. ఇది డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ సోర్స్ ఉంది, any place of the country ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి ఆ, వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ మెథడాలజీ అడాప్ట్ చేసి ఎట్లా కన్సీల్ చేయాలి అనే దాంతో వీళ్ళు యాక్టివిటీలు ఉన్నారు కాబట్టి ఆ, వీళ్ళ మీద నిఘా ఉండాలంటే పబ్లిక్ సపోర్ట్ మీ నుంచి కావాలి. ప్రెస్ పబ్లిక్ అంతా ఆ, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ, మేము యాక్టివేట్ చేస్తాం. ఎందుకంటే మనం పట్టుకున్నది ఆ, జరుగుతున్న ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఆ, ఒక సోర్స్ దానికి సంబంధించిన వాళ్ళు ఆ, ఈ యాక్టివిటీ చేస్తున్నారు. ఆ, దీన్ని పట్టుకోవడం మూలంగా మెటీరియల్ సీజ్ అవడంతో పాటు ఒక మేజర్ యాక్టివిటీలో మా ఎస్ఓటి అధికారులు, ముఖ్యంగా ఎస్ఓటి డీసీపీ ప్రతాప్ రెడ్డి ఎస్ఐ, లక్ష్మీకాంత్ రెడ్డి కానిస్టేబుల్ ఆఫీసర్తో పాటు మిగిలిన టీం అంతా కూడా ఆ, బాగా ఎఫెక్టివ్గా పనిచేయడం జరిగింది. ఆ, వీళ్ళు అంత బాగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వీళ్ళని పట్టుకోవడం మన పెద్దంబర్పేట దగ్గర హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీళ్ళు పట్టుకోవడం జరిగింది. Law and order Hayath Nagar police station కూడా ఇందులో యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయింది పట్టుకోవడం. దాంట్లో వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ఆ, ముఖ్యంగా ఏంటంటే ఆ, ఈ ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటే మొన్న మీరు చూశారు, ఒక తండ్రి కొడుకులు చేశారు లాస్ట్ టైం కూడా దాంట్లో. ఇప్పుడు వీళ్ళు కజిన్స్, క్లోజ్ కజిన్స్, వీళ్ళు ఇట్లా ఒక ఫ్యామిలీ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు కాబట్టి ఇది అలర్ట్గా ఉండాలి. ఎటువంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్లో ఇట్లా ప్రొక్యూర్ చేస్తున్నారు కానీ లేకపోతే పెడ్లర్స్ కొనడం జరుగుతుందని తెలిసినప్పుడు ఆ, మాకు ఇన్ఫార్మ్ చేయండి. మా పోలీస్ అధికారులకు, ఎస్ఓటి ఆఫీషియల్స్ కానీ మీ ఎవరి మీద అయితే you have confidence and faith ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సో that me information కూడా సీక్రెసీ ఉంచి ఆ, వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. ఇది డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ సోర్స్ ఉంది, any place of the country ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి ఆ, వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ మెథడాలజీ అడాప్ట్ చేసి ఎట్లా కన్సీల్ చేయాలి అనే దాంతో వీళ్ళు యాక్టివిటీలు ఉన్నారు కాబట్టి ఆ, వీళ్ళ మీద నిఘా ఉండాలంటే పబ్లిక్ సపోర్ట్ మీ నుంచి కావాలి. ప్లస్ పబ్లిక్ అంతా ఆ, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ, మేము యాక్టివేట్ చేస్తాం. ఎందుకంటే
వెళ్ళడం లేదు. కేవలం మధ్యవర్తులు మాత్రమే అరెస్ట్ చేస్తారు.
ఆ, మీరు అన్నదానికి ఈ ప్రెస్ నోట్, ఈ ప్రెస్ మీట్ ఆన్సర్ ఇస్తుంది. ఇప్పుడు ఈ కొండబాబు, బాలకృష్ణ వీళ్ళిద్దరు కూడా సోర్స్, వీళ్ళు వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ప్రొక్యూర్ చేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళు ఆ కొండల్లో వెళ్ళి ఇక్కడ చంద్రు మామిడి కొండల్లో వెళ్ళి తీసుకొస్తున్నారు. అక్కడ తెచ్చి వీళ్ళు మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మేబీ ఇది సపోర్టింగ్ లైన్ వాళ్ళకు ఉంటుంది అక్కడ, but these are source and the peddlers will keep doing it. It's continuous process. So కొన్ని కొన్నిసార్లు మనకు సోర్స్ ఇమీడియట్గా దొరకకపోవచ్చు, కొన్నిసార్లు దొరకవచ్చు. బట్ అది అంటే మేము వాళ్ళని అరెస్ట్ చేసింది మళ్ళీ మీకు మళ్ళీ చెప్పకపోవచ్చు. కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయొచ్చు వాళ్ళని సోర్స్ అరెస్ట్ అయినప్పుడు. సో మీకు అట్లా అరెస్ట్ అయినప్పుడు మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం ఇన్ ఫ్యూచర్లో.
ఇద్దరికి HYDERABAD లో ఏమైనా లింక్స్ ఉన్నాయి సార్? ఇక్కడ ఉన్నటువంటి పెడ్లర్స్తో కానీ సప్లయర్స్తో కానీ?
సర్టన్లీ ఉన్నాయి, బట్ ఈ స్టేజ్లో మేము we can't reveal the names. వాళ్ళు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూనే ఆ, మనకు బేసికలీ TELANGANA స్టేట్ ఏమవుతుందంటే ఒక ట్రాన్స్పోర్ట్ చేసే రూట్లో ఉంది మనకు మన దగ్గర.
సరే, ఈ గంజా మొత్తం కూడా పూర్తిగా కట్టడి చేస్తున్నారు రాష్ట్రంలో కమిషనరేట్లో. ఈ గంజా అడిక్ట్ అయినటువంటి వాళ్ళని ఏమైనా గుర్తించారా? వాటి ఉన్న రిహాబిలిటేషన్ సెంటర్ పంపించే ఏర్పాటు ఏమైనా చేస్తున్నారా?
ఎస్ సార్, యాక్టివిటీ ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక డిజి ర్యాంక్ ఆఫీసర్ హెడ్ చేస్తున్నారు, సందీప్ శాండిల్య సార్. రీఅపాయింట్మెంట్లో ఆయన ఆపరేట్ చేస్తున్నారు. ఆ, దాంతోపాటు జిల్లాలో కూడా ఇటువంటి ఐడెంటిఫై అయిన వాళ్ళని కూడా మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కమిషనరేట్స్ కూడా ఉన్న దాంట్లో కూడా మేము రీహాబిలిటేషన్ ప్రాసెస్లో ఉన్నాం. డీ అడిక్షన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం.
ఈ గంజాయి అంటే గాంధీభవన్ నగర్ పోలీస్ స్టేషన్ కూడా ఈ అవగాహన ఏమన్నా లాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా చేస్తారు?
అవును, ఇప్పుడు మీరు మాకున్నటువంటి టీమ్స్లో మేము ఎవ్రీ డే మీరు చూసే ఉంటారు, మా సైకిల్ పెట్రోల్ కానీ లేకపోతే మా పోలీస్ స్టేషన్లో పెట్రోల్ మొబైల్స్ కానీ వెళ్ళి ఆ, ఒక స్ట్రీట్ కార్నర్లో వాళ్ళకి దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసి గాంజా డ్రగ్స్ పైన, సైబర్ క్రైమ్ మీద కంటిన్యూస్గా ఎవ్రీ డే ఏదో ఒక ప్లేస్లో ఇది జరుగుతూ ఉంది ఇటువంటి అవేర్నెస్. సో మా ఆఫీసర్స్ కూడా మేము ట్రైనింగ్ కండక్ట్ చేస్తాం. ఎలా ప్రొక్యూర్ చేసే వాళ్ళు, ఎలా మనం సీజ్ చేయాలి, ఎలా మెటీరియల్ ఎఫ్ఎస్ఎల్ పంపాలా, ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలా, అదంతా ప్రొఫెషనలిజం చాలా ఇంప్రూవ్ చేస్తాం.
ముఖ్యంగా స్టాఫ్ తీసుకురావాలి.